సందీర్కున్ జై సేవ. నేడు సిరికొండ మండల్ తగ గోధుమలే గ్రామ పంచాయతీ జీపీదిగా ఏరియాదిగా వాతకే తమ తొడసం పాడి తొడసం భావన పొరల్ పాండురంగ్ తొడసం పాండురంగ్ ఇన్ వాళ్ళు గత పది పదిహేను సంవత్సరాల నుంచి ఇగే మంతెరు బతి ఊరుకును జీవితాలు కావచ్చు, మండల స్థాయితాలు కావచ్చు, బదే గవర్నమెంట్ నల్ భవైతే కొన్ని స్కీమ్స్ మంతంగా అవి ఇంకా వేరే ఊరుగా వాయమకి నిజంగా చూడవచ్చు.
తొడసం పాండు తొడసం
ఇది ఇది బోరింగ్ బదైతే మంతాయి ఏరు ఏరు వాళ్ళు రమంతాయి. ఇది ఏరు వాళ్ళకి సొంత కొత్తనే వేరే కోందా వంశీ బదే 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 ఈన్ తమ పంటతో ఇది తీసుకుని ఇది బోరింగ్ సొంతంగా వాడితే రోజు ఒక పాస్ కూడా ఏరు వాంతాయి. ఏరుకి జర్స్ కట్టిని బతలే బై వజనే వజనే తే ఇగే ఇది బోరింగ్ గిరే సొంతంగా వాడతిరలే. అయితే ఇనొకటి చూడవచ్చు ఇగే. అంతే ఇది తేన్ బచ్చోరు ఖర్చు వాసి మందరు ఇది బచ్చో సాల్ కాంత వాడిసి
నాలుగు సాల్
నాలుగు సీయం సాల్ కాంత పాపం ఊరా ఊర మనవల్ రోన్ గిరి చూడితే చూడవచ్చు. మిమ్మెట్టు విజువల్స్ నాకు చూడవచ్చు ఇగే. పాపం భవే గవర్నమెంట్ వాతే గిరి భవే బతాయి ఇంకే వేరే రోన్ సెలే బతాయి సెలే. తెలంగాణ ప్రభుత్వం తే డబుల్ బెడ్రూమ్ ఇత్తా పాపం డబుల్ బెడ్రూమ్ సెలే బతాయి సెలే. ఇదిగిరి సొంత కొత్తని నివిడి కీసేర్ కీకొమ్మితే అదిగిరే ఆయా పరమకి పాపము చూడవచ్చు నిమెటు ఇది విజువల్స్ నగా ఆనే ఏచికే వా అని వా ముని తే ఊరా చూడవచ్చు. మిషన్ భగీరథ ఎర్వాంతాయి వాంతాయి మిషన్ భగీరథ ఎర్వాంతాయి ఆహా రోన్ వాంతకి సెలే అసలు అసలు మిషన్ భగీరథ ఏర్ సెలకి అసలు పైపే వీర రోన్ వేరి వాటమకి అది వాంతతే అది బెకే బతలే వీర్గా అసలు రోన్ తగ మిషన్ భగీరథ ఏర్ సెలే బతాయి సెలే ఊర చూడవచ్చు.
వాంత
ఇచ్చోరు కేడ కనీసం ఓట్ ఓటు వాటలే బోరే ఓటు ఓటుతే మాత్రం చూడవచ్చు కెతో ఓటు వాటలే నాలుగురు జన్మంతరు రోను ఓటు ఆతైతకే మహ్కే వాటాడు మహ్కే వాటాట ఇంజేరు ఓటు తలకలే వాంతేరు బత్తి ఇంకే వేరి పాపం ఊరుకును బత్తాయి సపోర్టింగ్ బతాయి సెలే ఇంకే వేరి కరెంట్ సెలే బతాయి సెలే అసలు పిరు పిరువాడితే బాన్ మనంతరే బతలై పాపం బై గమ్మత్ కరే మాత మాకు నేడు నమ్మకు ఇది విజువల్స్ ఏతలే ఇకే ఇచో పెరస గుట్ట వరిసి వాతము చూడవచ్చు. మీరు దాదాలు మంతరికి నీ పొరలు బతలు దాదావే ఆ తొడసం యశ్వంతరావు ఇన్ వాళ్ళు మంతరు ఓనర్ భావన పాండురంగు వీరుగా ఉంది రోతగా నాలుగు ఓటుకు మంత ఆ ఓటుకు నా టైం వాతకని సర్పంచ్కు రోన్ వాసికును మహ్కి వాటట్ మహ్కి వాటట్ ఇంజే రిక్వెస్ట్ కి ఇంతరు బతి ఓటు వాడతనేటి మళ్ళా బోరే తిరిసి చూడురు ఊర చూడవచ్చు రోన్ గిరి పాపము బద్దిస్తా ఇదిగా మంతే ఉంది జోక రొపగి చూడకటు పాపము పాపం డబ్బులు ఇంకే బచ్చరే ప్రభుత్వంకు నమ్మటి ఇవి స్కీమ్ కింతం అవి కింతం ఇంజరింతేర్ బత్తి ఇంకే వేరిగిరి బతాయి సపోర్ట్ కీమకి వేహానా మాకు మాకు బత్తెరే ఉంది ఇంకే కనీసం అవునా మీకు ఇంకే పాపం చూడితే ఇది విజువల్స్ చూడితే మీకు అర్థం అయ్యవచ్చు. ఊరా పనిముట్లు గిరి చూడవచ్చు. ఆ తాత ముత్తాతల నుంచి మంతెరు ఊరా ముడలే ఊర ముత్తాతల్ ముత్తాతల కనాలు ఇది మంత ఇది మర్సాందు మోటు గొండి లాంగ్వేజ్ నే మర్సింతము. అయితే ఇది మర్స్ బస్కెటల వెడిల్కనాలు వెడిల్కి ఇగెన్ మంతేరు బత్తి ఇంకే వేరే గవర్నమెంట్ కు బతాయి సపోర్ట్ కి ఈమెకి చూడవచ్చు. ఇది బతల్లో కొరప్కి ఎనికిటు కొరప్కి దహికి ఎనికిటు ఆయో ఇది మావా తొల్లెటాందు దోర్న దోర్న బతంగ మని వంజి సో ఏక్ మక్కే ఎదన్ ఎదవల అందిదు ఇది దోర్న ఇది దోహవచ్చు చూడవచ్చు. కరువునల్ చూడటు చీన్ మనంత ఇదిగిరే తమ వెడిల్కి నల్లు తెచ్చేరు మంతేర్ ఉంది ఖరాబ్ ఆతేకు ఉంది సుదిరి కీసేరు మంతేర్ కీసేరు మంతేర్ చూడవచ్చు. ఇది ఇచ్చర్ డగుర్ టాలెంట్ మంత పాపము మొమ్మటి మొత్తానికైతే ఇది రకంగా పాపము ఇచ్చోరు గోసగా ఘోరంగా మంతేరింజరు నమ్మటు ఇదికింతం. ఆనే ఇది వీడియో ప్రతి వరను షేర్ కిమ్టు ఆనే కామెంట్ కి ఇవ్వచ్చు చూడవచ్చు నిమెటు. ఓకే సరే సందీర్కు మలొందు జోక జై సేవా కీసరే బతలైతే ఇద్దరి వరను సొందవచ్చు. భారతకే ఇంకా తెలంగాణ రాష్ట్రం బై డెవలప్ ఆత ఇంతేర్ బై ప్రభుత్వాలకి బై అనేక రకాల స్కీమ్స్ కీంత మింతేర్ బతి ఇంకే వేరే మా పల్లెలకనగా పల్లెటూరుకునగా అసలు ఎవ్సెర్ సెలెంగ్ అసలు కీసెర్ సెలెంగ్ బోరైతే అగ అధికారులకు మంతేరు ఊరుకునే ఇదాంత తప్ప మా ఈయన పల్లెటూరుకునగా ఈయన పల్లెలుగా బోర్ బోర్ మంతేర్ బోర్ బతాంకి ఇంతేరు నలుగురే ఇంకే వేరే పాపం ఊరు కీహా కీహా పర్సెర్ సెల్లరింజరు మా కుమ్రం భీమ్ ఛానల్ న్యూస్ నలు మమ్మటు ఉంది తెలియపరిచారు మంతము. జై సేవ, జై గోండ్వానా, జై పెర్సాపేన్.